మొద్దు నిద్రలో ఉన్న ఈసీ, ఎలక్షన్ కమిషన్. మాచర్ల నియోజకవర్గంలో ఒక బూత్లో అక్కడ వైసీపీ అభ్యర్థి పిల్లిమనేని రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం వీడియో ఆలస్యంగా విడుదలైన వెనుక కారణమేమిటి? అది కూడా ఒక పార్టీకి చెందిన సోషల్ మీడియాలో ప్రత్యక్షమవటం వెనుక ఎవరున్నారు? పోలింగ్ రోజు ఎందుకు రామకృష్ణారెడ్డిపై చర్యలు తీసుకోలేదు? ఇంత జరుగుతున్నా అక్కడ ఉన్న ఆర్ఓ పై అధికారులకు ఎందుకు సమాచారం ఇవ్వలేదు? ఒకవేళ ఇస్తే రీపోలింగ్ ఎందుకు జరపలేదు? అది ఒక వ్యక్తి తీసిన వీడియో అయితే కాదు, ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేసిన సీసీ కెమెరా అని అర్థమవుతుంది. ఇంత జరుగుతున్నా ఎలక్షన్ కమిషన్ మానిటరింగ్ చేసేవారు ఎందుకు పట్టించుకోలేదు? ఇది ఎవరికి మేలు చేస్తుంది? తెలుగుదేశం, వైసీపీ అనేక చోట్ల ఈవీఎంలపై అనేక కంప్లైంట్లు చేస్తున్నా ఎందుకు ఈసీ గాఢ నిద్రలో ఉంది? పోలింగ్ జరిగిన కొన్ని రోజుల తర్వాత రామకృష్ణ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా తుల్లుమని గాఢ నిద్ర లేచి ఈసీ ఇప్పుడు అరెస్టు అంటూ పరుగులు ఉరుకులు తీస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇన్ని రోజులు ఈసీ ఏం చేస్తుందని వారిపై కూడా విచారణ జరపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 2024 ఏపీ ఎలక్షన్స్ సజావుగా జరిగాయా అంటే అది ప్రశ్నార్థకమే.